ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ జ్ఞానానందమయం దేవం నిర్మలాసుకాగతం ఆధారం హై హైగ్రివ ఉపాస్మై ఆగస్టు నెల బుధుడు శుక్రుడు పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ప్రభావాన్ని చూపుతాడు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం నిత్య జీవితంపై గ్రహాల ప్రభావం గోచార ఫలితాల వలన మనకు బాగా అర్థమవుతుంది జన్మచక్రం నుండి దానిని గ్రహించవచ్చు అది మన పూర్వ జన్మ కర్మను చేస్తుంది బుధుడు అనుకూల గోచారం వల్ల అంటే గోచారంలో అనుకూలంగా ఉంటే వ్యక్తిలో చురుకుదనం అనేది పెరుగుతుంది తెలివిగా మాట్లాడడమే కాదు తెలివిగా కార్యాలను కూడా నెరవేర్చగలుగుతాడు అన్నీ శుభ శుభ సూచకంగానే ఉంటాయి బుధుడు అనుకూలంగా లేకపోతే నరాల బలహీనత ఏర్పరిచి సమస్యల బారిన పడవేస్తాడు అనుకూల బుధుడు మనను తారాస్థాయికి తీసుకుని వెళ్ళగలడు అన్నిట విజయాలను చేకూర్చగలడు శుక్రుడు శుక్రుడు యొక్క అనుకూల ప్రభావం ఎక్కువగా ఉంటుంది అతని చలనం వలన మనుషుల అనుభూతులు ఆలోచనలు బయటపడతాయి ఒకవేళ యువకులైతే ప్రేమ వ్యవహారాలను జోరుతూ ఉంటారు యువకులు కాకపోతే విహారయాత్రలకు వెళ్ళి వాటి గురించి డబ్బులు ఖర్చు పెడతారు గోచారిత్య ప్రతికూలమైన శుక్రుడు కుజ శని రాహుల వల్ల తక్కువ స్థాయిలో ఫలితాలను ఇస్తాడు అప్పుడు వ్యక్తులు నిరాశ నిస్పృహ నిస్పృహలతో కుటుంబ కుంభకోణాలతోనూ శతమ శతమతం అవుతూ ఉంటారు ద్వాదశ రాసుల వారికి ఆగస్టు నెలలో బుధుడు శుక్రుడు ఇచ్చే ఫలితాలను మనం తెలుసుకున్నాం నిత్య జీవితంలో గ్రహాల ప్రభావం గోచార ఫలితాల వలన మనకు బాగా అర్థమవుతుంది జన్మచక్రం నుంచి దానిని మనం గ్రహించవచ్చు అది మన పూర్వ జన్మ కర్మను తెలుపుతుంది గోచారంలో బుధుడు అనుకూలంగా ఉంటే వ్యక్తి వ్యక్తి యొక్క చురుకుదనం అనేది పెరుగుతుంది తెలివిగా మాట్లాడమే కాకుండా తెలివిగా పనులను కూడా నెరవేర్చగలుగుతాడు అన్నీ శుభ సూచనంగా ఉంటాయి బుధుడు అనుకూలంగా లేకపోతే నరాల బలహీనత ఏర్పడి సమస్యల బారిన పడతాడు బుధుడు అనుకూలంగా ఉంటే మనను ఒక తారాస్థాయికి తీసుకెళ్తాడు ఒక రేంజ్కి తీసుకెళ్తాడు అన్నిటిన అన్నిటా విజయాలను చేకూరుస్తాడు ఆ విధంగానే శుక్రుడు యొక్క ప్రభావ వ్యక్తి మీద చాలా ఎక్కువగా ఉంటుంది అతని చరణం వల్ల మనుషులలో అనుభూతులు ఆలోచనలు అనేవి బయటపడతాయి ఒకవేళ యువకులు అయితే ప్రేమ వ్యవహారాలకు కోరుతూ ఉంటారు యువకులు కాకపోతే యాత్రలకు విహారయాత్రలకు వెళ్ళి అక్కడ డబ్బులు ఖర్చు పెడుతుంటారు గోచారిత్య శుక్రుడు అనుకూలంగా లేకపోతే కుజశని రాహుల వల్ల తారా తక్కువ స్థాయిలో ఫలితాన్ని ఇస్తాడు అప్పుడు వ్యక్తులు నిరాశ నిస్పృహలతో ఉంటారు కుంభకోణాలతోనూ సతమతమవుతూ ఉంటారు ఇంకా మనం ద్వాదశ రాశుల వారికి వారి ఫలితాల గురించి వస్తే మేషరాశి వారికి బుధుడు భావంలో సంచరించడం వల్ల అనారోగ్యము ఉష్ణ బాధలు కలహము మరియు భార్యాపుత్రులతో భిన్నాభిప్రాయాలు వాతపిత్తాది వ్యాధులు శ్రమ అపకీర్తి బుద్ధిబల లోపము కార్య సాధనలో ఆటంకాలు మాతృ సౌఖ్య హాని కుటుంబంలో కలతలు ఏర్పడతాయి బంధువులతో విరోధము కీర్తి హాని ధన నష్టం కూడా కలుగుతుంది అయితే బుధుడు కొన్ని రోజులు అంటే ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ఇరవై రెండు వరకు సింహరాశిలో సంచరిస్తూ మరియు శుక్రుడు ఆ బుధుడు వక్రీకరిస్తున్నాడు అంటే ఇరవై మూడు నుంచి ఇరవై మూడు ఆగస్ట్ నుంచి ముప్పై ఒకటి ఆగస్టు వరకు కరకాట రాశిలో వక్రీకరిస్తున్నాడు శుభగ్రహాలు వక్రీకరిస్తే మంచి ఫలితాలు ఇస్తుంటాడు అందుకే బుధుడు పంచమం నుంచి చతుర్థంలో కూడా అంటే ఇరవై మూడో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు పంచమ నుంచి చతుర్థంలోకి వెళ్తున్నాడు వెళ్తున్నప్పుడు ఈ పై ఫలితాలే వాళ్ళకి వస్తాయి తర్వాత మేషరాశి వారికి శుక్రుడు ఇచ్చే ఫలితాలు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు ఈ నెల మొత్తం కూడా ఆగస్టు నెలలో పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు శుక్రుడు కానీ అశుభ ఫలితాలే వస్తాయి కార్య విలంబన అంటే పనులు కాకపోవడం సేవకులతో అంటే పనిచేసే వాళ్ళతో గొడవలు జరగడం సంతాన సమస్యలు పెద్దల యొక్క అనాదరణ ధనం లభి లభించకపోవడం మిత్రులతో విభే విభేదాలు జరిగే అవకాశం అనేది సాధారణంగా బుధ దో బుధుడు యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి అంటే మేధస్సు తక్కువగా ఉండడం వ్యాపారంలో నష్టాలు కలగడం చదువు వంట పట్టకపోవడం నాడీ దోషాలు నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బందులు మిత్రులతో ఇబ్బందులు లెక్కలంటే భయం రోగాలు కలవారు నత్తి లేదా మాట సరిగా లేకపోవడం ఎముకలు విరగడం వారి జానక చక్రంలో బుధదశ యోగించకపోవడం బుధుడు మీనరాశిలో ఉండడం బుధుడు శత్రు రాశిలో ఉండగా అవి పాపస్థానాలైనప్పుడు వాత దోషాలు ఎక్కువగా ఉన్నా కూడా బుధుడి యొక్క దోషాలు ఎక్కువగా ఉంటాయి దీనికి గాను బుధుడికి చేసుకోవాల్సిన శాంతి విధానం ఏంటంటే రోగగ్రస్తుడైన ఆ యొక్క జాతకుడిని ఒక పెద్ద త్రాసులో ఒక పక్క ఉంచి మరొక పక్క పెసలు మొదలైన ధాన్యాలంటే ఆ అతనికి తగ్గట్టుగా అతని శక్తికి తగ్గట్టుగా ధాన్యాలు ఉంచేసి అతను ఎంతైతే బరువు తూగుతాడో అన్ని కేజీల యొక్క పిసలను ఒక పండితు పండితుడికి అంటే ఒక బ్రాహ్మడికి దానం చేస్తే బుధుడి యొక్క పీడా నివృత్తి అవుతుంది బుద్ధ దోషం వల్ల కలిగే రోగాలకు ఇంకా ఏం చేయాలంటే ఉత్తరైన బీజంతో చేయబడిన ఔషధాన్ని తీసుకుంటే గుణం అనేది కలుగుతుంది అంటే ఆ రోగాలు అనేవి తగ్గుతాయి ఇంకా దీనికి సంబంధించిన శాంతి విధానంలో ఏం చెప్పారంటే కేంద్ర ఉభయ రాసుల్లో ఉన్నప్పుడు విష్ణు పూజ కేంద్రాల్లో ఉంటే వాళ్ళ వాళ్ళ జాతకంలో ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉన్న ఉభయ రాశుల్లో ఉన్న అంటే బుధుడు మిథునము కన్య ధనస్సు మీనరాశుల్లో ఉన్నప్పుడు విష్ణువుని పూజించుకోవాలి స్థిర రాశిలో మొదటి రెండు దెక్కానాల్లో ఉంటే స్థిర రాశులు అంటే వృషభము కర్కాటకము కన్య వృచ్చికము కుంభము ఈ విధంగా ఈ రాశులలో ఉంటే కృష్ణుడికి పూజ చేసుకోవాలి స్థిర స్థిరరాశిలోని మూడవ దేకానంలో ఉంటే ఇరవై నుంచి ముప్పై డిగ్రీల మధ్యలో స్థిర రాశులంటే వృషభము సింహరాశి వృషభ రాశి కుంభరాశులలో ఉన్నట్టయితే విష్ణువు పూజ చేసుకోవాలి సింహరాశిలో రవితో కలిసి బుధుడు ఉంటే శివుడికి పూజ చేసుకోవాలి చంద్రుడితో కలిసినప్పుడు దుర్గాదేవులకు పూజ చేసుకోవాలి కుజంతో కలిసినప్పుడు సుబ్రహ్మణ్య స్వామికి సొంత రాశులలో ఉండి శుక్రునితో కలిస్తే గంధర్వులకు కిన్నరులకు పూజ చేసుకోవాలి గురు ఉంటే చాముండి దేవతకు సింహరాశిలో ఉంటే నాగకన్యకు చేసుకోవడము బుధ పురాణ ప్రార్థనలు చేసుకోవడము సరస్వతి సూక్తము విష్ణు శాస్త్రనామాలు చేసుకోవడం చాలా మంచిది ఆ విధంగానే వ్యక్తిగతంగా అయితే ఓం బుధాయ నమ ఓం ఓం బుధాయ నమ ఓం విష్ణవే నమ ఓం మహాపురుషాయ నమ అని కాని బుధుడి యొక్క గాయత్రీ మంత్రం ఇది ఓం గజధ్వజాయ విద్మహే శుక్రహస్తాయ ధీమహి तन्नो बुद्ध प्रचोदयात अनिगानी ओम शोभा शोभादात्मजाय विद्महे सुमहरौदाय धीमहे तन्नो सौम्य धीमहि अने मन्त्रानी गानी ओम आत्रियाय विद्महे इंदुपुत्राय धीमहि तन्नो बुद्ध प्रचोदयात ने मन्त्रानी गानी पुरा पुराणोक्त मन्त्रमैना प्रियंगु करिका शामम रूमे रूपेन प्रतिभुजम् సౌమ్యం సప్తగుణోపేతం స్థంబుధం ప్రణమామ్యం అనే ఒక మంత్రాన్ని కానీ బుధ కవచాన్ని కానీ బుధ గ్రహ స్తోత్రాన్ని కానీ బుధ పంచ విశంతి నామ స్తోత్రాన్ని కానీ బుధ అష్టోత్ర నామ స్తోత్రాన్ని కానీ పారాయణం చేసుకోవచ్చు ఇంకా దానంగా బుధవారం కేజీ కేజీ బావ పెసర దానం చేసుకోవాలి అంటే కేజీంబావు అనేది ఎక్కడ అంటే వాళ్ళ శక్తికి అనుకూలంగా అంటే బాగా డబ్బులున్న వాళ్ళు సాఫ్ట్వేర్లో అయితే ఐదు కేజీలు పది కేజీలు కూడా చేయచ్చు అంటే ఎవరు లేకపోతే ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి మాత్రమే కేజీంబావు అని పెట్టారంటే మినిమం బావ్ ఐదు కేజీలు పది కేజీలు పదిహేను కేజీలు కూడా ఇట్లా వాళ్ళు దానం చేసుకోవచ్చు ఆ విధంగానే ఆకుపచ్చ వస్త్రము తగరంటకము పెసలు ఆకుపచ్చని పువ్వులు బుధవారం దానం చేయడం అనేది చాలా మంచిది ముఖ్యంగా బుధగ్రహ దోషాలు పోవడానికి గజమదనం కలిపిన నదీ సంగమ జలము మట్టి పాత్రలో ఉంచి ఆ నీటితో స్నానం చేయడం అనేది చాలా మంచిది బుధవారం నాడు ఏదైనా అంటే వెంకటేశ్వర స్వామిడు కానీ నరసింహ స్వామిడి కానీ రామాలయానికి కానీ వెళ్ళి పదిహేడు ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది బుధగ్రహానికి ఏ స్తోత్రమైనా అంటే విశ్వహాసన పారాయణము పురుష సూక్తము గోవిందనామాద అనేవి చదువుకుంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి ఆ విధంగానే వీరికి మూలికాధారం అంటే నేలగుమ్మడి ప్రధాన నైవేద్యం పెసరపప్పుతో చేసింది ఏదైనా సరే ప్రధాన ఫలము సీమ చింత చింత ఉపవాసం బుధవారం ఉపవాసం ఉంటే చాలా మంచిది ధరించవలసిన వస్త్రాలు ఆకుపచ్చ రంగు వస్త్రాలు కొన్ని తాంత్రిక ప్రక్రియలు ఏంటంటే పెసలో నానబెట్టి వాటిని మరణాడు ఆవులకు లేదా పక్షులకు తినిపించాలి జాతక చక్రంలో బుధ మహాదశలో వివిధ అంతర్దశలో చేయవలసిన దానాలు ఏమిటంటే బుధుడి మహాదశ బుధుడి యొక్క అంతర్దశలో లక్ష్మీనారాయణ ప్రతిమ అంటే బంగారం దానం చేయాలి బుధ మహాదశలో కేతు అంతర్దశలో మహిష దానం చేసుకోవాలి బుధ మహాదశ శుక్ర అంతర్దశలో తెల్లని ఆవును బుధ మహాదశ రవి అంతర్దశలలో ప్రతిమ బుధుడి యొక్క మహాదశ రవి యొక్క అంతర్దశలలో ప్రతిమ దానం చేసుకోవాలి బుధుడి యొక్క మహాదశలో చంద్రుడి యొక్క అంతర్దశలలో వెండి దానం చేస్తే చాలా మంచిది బుధుడు యొక్క మహాదశ కురుడు యొక్క అంతర్దశలలో ఎద్దును దానం చేయాలి బుధుడు యొక్క మహాదశ బాహు యొక్క అంతర్దశలలో మేకను దానం చేయాలి బుధుడి యొక్క మహాదశ గురు యొక్క అంతర్దశలలో బంగారు ప్రతిమను దానం చేయడం మంచిది బుధుడి యొక్క మహాదశ శని యొక్క అంతర్దశలలో గేదను దానం చేయాలి బుధుడి మహాదశలో అంతర్దశలలో పీడాలన్ని నివారణ కంటే అంతర్దశలలో వివిధ గ్రహాల యొక్క అంతర్దశలలో రామాయణంలో చెప్పిన పారాయణ సరిగ్గా బుధుడు యొక్క మహాదశ జరుగుతున్నప్పుడు బుధుడు యొక్క అంతర్దశ జరిగినప్పుడు ఉత్తర ఉత్తరాఖండము ఆ డెబ్బై ఆరవ సరిగ్గా పారాయణ చేసి వారికి ద్రాక్ష పండుగ నైవేద్యం పెట్టాలి అంటే ప్రారంభంలో ద్రాక్ష పండు అంత్యంలో కూడా ద్రాక్ష పండుగనే నివేదం చేయాలి ఆ విధంగానే కేతు అంతర్దశలలో యుద్ధకాండ పారాయణం చేసుకోవాలి యాభై తొమ్మిదవ సరిగా పారాయణం చేసి ఈ పారాయణ ప్రారంభంలో ద్రాక్ష పండును నైవేద్యం పెట్టాలి అంత్యంలో కొబ్బరికాయ నైవేద్యం పెట్టుకోవాలి బుధుడి యొక్క మహాదశ శుక్రుడి యొక్క అంతర్దశలలో సుందరాకాండ యాభై ఒకసారి పారాయణం చేసుకోవాలి ప్రారంభంలో ద్రాక్ష పండును చివరిలో పటిక వెళ్ళాలని నైవేద్యం పెట్టుకోవడం మంచిది బుధుడి యొక్క మహాదశ రవి యొక్క అంతర్దశలలో అరణ్యకాండ ఏది డెబ్బై యొక్క డెబ్బై సరుగా పారాయణ చేసి చేసి ప్రారంభంలో ద్రాక్ష పండును అంత్యంలో చెరుకును నైవేద్యం పెడితే చాలా మంచిది బుధుడి మహాదశలో చంద్రుడి అంతర్దశలలో బాలకాండ పారాయణం అంటే పదహారవ సర్గ పారాయణము చేసి సర్గ పారాయణ ప్రారంభంలో ద్రాక్ష పండును అంత్యంలో పాలను నివేదనంగా పెడితే చాలా మంచిది బుధుడు యొక్క మహాదశ కుజుడు యొక్క అంతర్దశలో యుద్ధకాండ నూట పదహారవ సర్గాను పారాయణం చేస్తూ ప్రారంభంలో ద్రాక్ష పండు చివరలో చక్కెర పొంగలి నైవేద్యం పెట్టుకోవాలి బుధ మహాదశ నడుస్తుంది రాహు అంతర్దశ జరుగుతున్న సమయంలో సుందరాకాండ యాభై మూడవ సర్గను ప్రా పారాయణం చేసి ప్రారంభంలో ద్రాక్ష పండు అంత్యంలో తేనెను నైవేద్యం పెట్టాలి అలాగే బుధ మహాదశలో గురు యొక్క అంతర్దశలో బాలకాండ ఇరవై మూడవ స్వర్గ పారాయణం ద్రాక్ష పండు ప్రారంభంలో నైవేద్యం పెట్టుకోవాలి అంత్యంలో అరటి పండ్లు అనేవి నైవేద్యం పెట్టుకోవాలి బుధుడి యొక్క మహాదశ శని యొక్క అంతర్దశలలో బాలకాండ పదిహేడవ స్వర్గ పారాయణం చేసి ప్రారంభంలో ద్రాక్ష పండు అంత్యంలో నేరేడు పండు దానం చేసుకోవాలి భూత మహాదశ మొత్తానికి సుందరాకాండ ముప్పై ఐదవ సర్గ పారాయణం చేసి పొంగలి నివేదన చేయడం అనేది చాలా మంచిది పై నివేదనలో ఏమైనా దొరకని పక్షంలో ఆ ఋతువులో లభించే పళ్ళను నివేదన చేయవలసి ఉంటుంది ఈ పరిహారాలు చేసుకోవడానికి విశేషమైన దినాలు ఏమిటంటే చవితి బుధవారం ఆశ్లేష నక్షత్రము చతుర్దశి బుధవారం జ్యేష్ఠ నక్షత్రము ఏకాదశి మంగళవారం రేవతి చతుర్దశి ఆదివారం ఆశ్లేష పౌర్ణమి బుధవారం ఉత్తర భాద్ర అమావాస్య బుధవారం శవడ నక్షత్రాలు శుక్రుడి యొక్క దోషాల నివారణ సాధారణంగా శుక్రుడి యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి వైవాహిక సమస్యలు గుర్తింపు లేకపోవడం గ్రంథులకు సంబంధించిన సమస్యలు శరీరంలో కాంతి లేకపోవడము వీర సంబంధమైన సమస్యలు సంతాన ఉత్పత్తిలో సమస్యలు సుఖ వ్యాధులు స్త్రీ వల్ల పురుషులు పురుషుల వల్ల స్త్రీలకు కుటుంబ సూక్నం లేకపోవడం సౌందర్యం కోసం ప్రయత్నం చేయడం తీవ్రమైన జ్వరాలు వివాహ ప్రయత్నాల అనేవి సఫలం కాకపోవడం చంద్ర మహాదశ యోగించకపోవడం శుక్రుడు గురుని రాశుల్లో ఉండడం దీనికి శుక్రశాంతి విధానం ఏం చెప్తుందంటే ఉత్తమ వర్ణానికి చెందిన ఇంటిలోని కన్య ప్రథమ పుష్పవతి అయినప్పుడు ఆమెకు వస్త్ర అలంకరాది భోజనాది ఉత్సవాలను ధన సహాయం చేయడం ఆవులకు పచ్చి అంటే గడ్డి వేయడం గీత వాయిద్యాలతో హరినామ భజన చేయడం బ్రాహ్మణ భోజనము మొదలైన కారక్రమ వల్ల శుక్రపీతి కలిగి సర్వ దుఃఖ నాశమవుతుంది ఇలా చేస్తే శుక్రపీడ నివృత్తి అగునని బయరు చేత సాక్షాత్తు చెప్పబడింది శుక్రదోష నివారణార్థము ఆరాధించవలసిన దేవతలు అన్నపూర్ణ లక్ష్మి యక్ష్మి శివభూతులు యక్షరాక్షసులు సింహంలో ఉంటే యక్షి ధనస్సు మీలలో ఉంటే దేవతకు మకరంలో ఉంటే వెంకటేశ్వామికి స్వామికి కుంభంలో ఉంటే విష్ణుమూర్తికి పూజ చేసుకోవాలి మరికొన్ని వివరాలు వ్యక్తిగ వ్యక్తిగతంగా చేసుకోవలసిన మంత్రాలు ఏమిటంటే ఓం శుక్రాయ నమః ఓం హ్రీం శ్రీం శుక్రాయ నమ ఓం షూ శుక్రాయ నమ ఓం ద్రాం ద్రీం ద్రాం స శుక్రాయ నమ అనే మంత్రాలు మరియు శుక్రు యొక్క గాయత్రి మంత్రాలు ఏమిటంటే ఓం అశ్వధ్వజాయ విద్మహే ధనుర్హస్థాయ ధీమహి తన్నో శుక్త్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ ఓం భృగుసుతాయ విద్మహే శిష్యవత్సలాయ ధీమహే తన్నో శుక్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ భార్గవాయే అసురాచార్యాయీమే తన్నో శుక్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కానీ పురా పురాణోక్తమైన మంత్రం ఏదంటే హిమకుందమనారామం దైత్యానాం పరమంగురం సర్వశాస్త్రవక్తారం భార్గవం ప్రణమామ్యం అనే ఒక మంత్రాన్ని కానీ శుక్రకవచాన్ని శుక్ర శుక్రస్తోత్రాన్ని కానీ శుక్ర అనే ఒక మంత్రాన్ని కానీ చేసుకుంటే మంచిది మరియు దీనికి దానంగా శుక్రవారం కే బావు బొబ్బర్లు దానం చేసుకోవాలంటే మినిమం కేజీంబాబు అండి వారి ఆర్థిక స్థోలతను బట్టి ఐదు కేజీలు కానీ పది కేజీలు కానీ పదిహేను కేజీలు కానీ దానం చేస్తే తప్పేం లేదు బొబ్బర్లు శ్వేత వస్త్రము మెరుపుగల వస్త్రాలు అంటే పట్టు వస్త్రాలు శుక్రవారం దానం చేయడం దీనికి గ్రహస్థానం గోరోచనం గజవదనం శతపుష్పం నీటితో కూడిన రజత పాత్రలో వేసి ఆ నీటితో స్నానం చేయాలి ఆలయ ప్రదక్షిణ శుక్రవారం నాడు ఏదైనా దేవీ మందిరానికి వెళ్ళి ఇరవై ప్రదక్షిణలు చేయాలి చదువుకోవలసిన ఇతర స్తోత్రాలు శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు అష్టోత్తరాలు కవచాలు కనకధారాస్తవము లక్ష్మీ సహస్రనామము లక్ష్మీదేవికి సంబంధించిన ఏ స్తోత్రానైనా పారాయణం చేసుకోవచ్చు మూలికాధారణం వెంపలి వెంపలి అనే మూలికను ధరించాలంట ప్రధాన నైవేద్యము పొంగలి పాయసము ప్రధాన ఫలం ఏంటంటే అడ్డీ నైవేద్యం పెట్టుకోవాలి ఉపవాసం అంటే శుక్రవారం నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది ధరించవలసిన వస్త్రాలు గట్టి తెల్లని వస్త్రాలు అంటే మెరిసేవి పట్టు వస్త్రాలు కూడా ధరించవచ్చు కొన్ని తాంత్రిక ప్రక్రియలు ఏంటంటే మంచి ఆహారము ఆవుకు తినిపించాలి మేడి ఆకులో నెయ్యి అన్నం ఉంచి పసుపు కుంకుమ వేసి దాని చుట్టూ మూడు ప్రదక్షిణ చేసి దిష్టి తీసుకొని ఆగ్నేయ వైపు స్థానంలో పెట్టి రావాలి ఇలా నలభై ఒక్క రోజులు చేయాలి శుక్రదశలోని అంతర్దశలలో చేయవలసిన పరిహారాలు శుక్ర మహాదశ శుక్ర అంతర్దశలలో మహాలక్ష్మి పూజ చేసి ఎర్రని ఆవును దానం చేయాలి మహాదశ రవి అంతర్దశలలో సూర్య నమస్కారాలు చేయాలి గ దానం చేయాలి అంటే మేకలు దానం చేయాలి శుక్రమహాదశ చంద్ర అంతర్దశలలో గౌరీ పూజ లేడిని దానం చేయడం శుక్రమహాదశ కుజ అంతర్దశలో సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకోవడం యుద్ధను దానం చేయడం శుక్రమహాదశ రాహు అంతర్దశలో దుర్గా జపం చేయడం గుమ్మడి పండును దానం చేయడం శుక్రమహాదశలలో గురువు యొక్క అంతర్దశలో నమక పారాయణం చేయడం అలాగే గుమ్మడి పండుగను దానం చేయడం శుక్రమహాదశ శని అంతర్దశలో ఈశ్వరుని యొక్క ఆరాధన మహిషం అంటే ఒక ఎద్దును కానీ దున్నపోతును కానీ దానం చేయడం శుక్రమహాదశ బుధ అంతర్దశలో విష్ణు పూజ చేసుకోవడం లక్ష్మీనారాయణ ప్రతిమను దానం చేయడం శుక్రమహాదశ కేతు అంతర్దశలలో లక్ష్మీ గణపతి పూజ చేయడం దుర్గా ప్రతిమను దానం చేయడం చేయాలి ఇంకా శుక్రమహాదశలో అంతర్దశల్లో గ్రహాల పీడా నివారణకు చెప్పబడిన శ్రీమద్ రామాయణంలోని పారాయణ సర్గలు ఈ విధంగా ఉంటాయి రామాయణంలో కొన్ని సర్గల పారాయణ చేయడం ద్వారా కూడా శుక్రదోష నివృత్తి అనేది కలుగుతుంది శుక్రుడి మహాదశ శుక్రుడి అంతర్దశలలో సుందరాకాండ పారాయణం ముప్పై ఆరవ స్వర్గ పటిక బెల్లం ప్రారంభంలోనూ కూడా అంతంలోనూ పటక బెల్లాన్ని నైవేద్యం చేపెట్టుకోవాలి శుక్రమహాదశ రవి అంతర్దశలో ఉత్తరాకాండ పారాయణం అరవై ఏడవ స్వర్గ పారాయణం చేయాలి పటిక బెల్లం ప్రారంభంలో నేరే పండ్లు చివరలో నైవేద్యంగా పెట్టుకోవాలి శుక్రమహాదశ చంద్ర అంతర్దశలలో బాలకాండ అంటే ఎనభై ఏడవ సర్గ నుంచి తొంభైవ సర్గ వరకు పారాయణం చేసుకొని ప్రారంభంలో పడక బిల్లాన్ని నైవేద్యం పెట్టుకొని చివరలో ద్రాక్ష పళ్ళని నైవేద్యం పెట్టుకోవాలి మహాదశలో కుజ అంతర్దశలో నూట సుందరాకాండ పారాయణం చేసుకోవాలి పడకబెల్లని ప్రారంభంలో నైవేద్యం పెట్టుకొని తర్వాత చివరిలో కొబ్బరికాయ నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాదశలో రాహు అంతర్దశలో బాలకాండ నాలుగవ సర్గ పారాయణ చేసుకోవాలి పడకబెల్లం నైవేద్యం పెట్టుకోవాలి చివరిలో కూడా పడక నైవేద్యంగా పెట్టుకోవాలి శుక్రమహాదశ గురువు అంతర్దశల్లో కాండ పద్నాలుగవ సర్గ పారాయణం మొదట్లో పడకబెల్లము చివరిలో చెరుకు అనేది నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాదశ శని అంతర్దశలలో కిష్కిందాకాండ నూట రెండవ సరిగా పారాయణం ప్రథమంలో పటక బెల్లం చివరిలో పాలు నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాదశ ప్రారంభ శుక్రమహాదశ బుధ అంతర్దశలో బాలకాండ ఆరో ఎనిమిదో ఎనిమిదవ పారాయణం పారాయణ అంటే ఆరు నుంచి ఎనిమిదవ సరిగ్గా వరకు పారాయణ చేసుకొని పటిక బెల్లాన్ని నైవేద్యం పెట్టుకొని మొదలు మొదలు ప్రారంభంలో చివరిలో చక్ర పొంగల్ నైవేద్యం పెట్టుకోవాలి శుక్ర మహాదశ కేతు అంతర్దశలలో అరణ్యకాండ పంతొమ్మిదవ స్వర్గ నుంచి ఇరవై రెండవ స్వర్గ వరకు చేసుకొని మొదట్లో పటకబిల్లం నైవేద్యం చివరిలో తేనె అనేది నైవేద్యం పెట్టుకోవాలి శుక్రమహాలశ మొత్తానికి బాలకాండ ఎనభై డెబ్బై మూడో స్వర్గ పారాయణ చేసి పటకబిల్లం నైవేద్యం అనేది చాలా మంచిది ఈ పరిహారాలకు విశేషమైన ది రోజులు ఏమిటంటే ఏకాదశి శుక్రవారం రోహిణీ నక్షత్రమై ఏకాదశి శుక్రవారం ఆర్ద్ర నక్షత్రమై ఏకాదశి శుక్రవారం పుష్యమి నక్షత్రం అయినప్పుడు ఏకాదశి శుక్రవారం మఘానక్షత్రం అయినప్పుడు ఏకాదశి శుక్రవారం అనురాధ నక్షత్రం అయినప్పుడు ఏకాదశి శుక్రవారం జ్యేష్ఠ నక్షత్రం రోజున కానీ ఏకాదశి శుక్రవారం పూర్వాషాఢ నక్షత్రం రోజు కానీ పౌర్ణమి శుక్రవారం శతవిష నక్షత్రంలో కానీ ఇవి చేస్తే విశేషమైన ఫలితాలు అనేవి వస్తాయి జయశ్రీమన్నారాయణ నమస్కారం